Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము 36వ అధ్యాయము 10వ వచనంలోని రెండవ భాగము. యథార్థ హృదయుల ఎడల నీ నీతిని ఎడతెగక నిలుపుము, దేవుడు ఉగ్రత నుండి తప్పించును. పాపము ఎవరి జీవితంలోనైతే నిలిచి ఉంటుందో వారిపైకి దేవుని కోపము అగ్నివలే వచ్చి వారిని దహించును. సొదొమ గొమొర్రా అను పట్టణములలో నీతిమంతులు లేరు. కనీసం 10 మంది నీతిమంతులున్నా ఈ భూమి మీద ఆ పట్టణాల గతి ఇప్పుడు మనం చూస్తున్నట్లు ఉండకపోవును. అయినా పాపము చేయుచు పాపములో నిలిచియుండు వారి యొక్క పరిస్థితి ఇలానే ఉంటుంది అని చెప్పటానికి దేశములో పాపాత్ములు ప్రబలితే ఆ దేశ గతి చివరకు ఇంతే అను సూచనగా దేవుడు ఉంచినందుకు దేవునికి స్తోత్రములు కలుగునుగాక. అయితే యేసుక్రీస్తు రక్తము మనలను నీతిమంతులునుగా దేవుని ఎదుట నిలబెడుతుండగా ఆ రక్తమును ప్రోక్షించిన కృపా ప్రేమమయుడైన యేసయ్యకు ఏమిచ్చి ఆయన రుణాన్ని మనం తీర్చుకొనగలము? నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు. అందరూ పాపము చేసిన వారే. పాపము చేసి దేవుడు అనుగ్రహించు నిత్యత్వమును పొందని వారై ఉన్నారని దేవుని వాక్యం మన దృష్టి ఎదుట నుండగా, నీతిమంతులకి మాత్రమే దేవుడు ఉండే చోటు ఉండుటకు అర్హులని ప్రభువు మాటలు మనకు స్పష్టంగా తెలుపుచున్నగా, నీతిమంతుడైన దేవుడు మన దుష్టత్వముతో కూడిన పాపము నుండి విడిపించి నీతిమంతులునుగా చేయుటకై ఆయన పరిశుద్ధ రక్తమును ఈ భూమి మీద ప్రోక్షించి ఆయన నామమందు విశ్వాసం ఉంచిన వారిని పరిశుద్ధపరిచి నీతిమంతులునుగా మనలను చేయుచున్నది. ఇది దేవుని కృపయే. అంటే మనం అనగా ఎవరైతే యేసుక్రీస్తు నామమందు విశ్వాసం ఉంచి ఉన్నారో వారందరూ దేవుని నీతితో ముద్రించబడి ఉన్నారు. ఇది దేవుని నీతి. దేవుని నీతి మనలను నీతిమంతులునుగా చేయుచున్నది. దేవుడి నీతిని ధరించుకొని ఉన్న మనము ఆ నీతిమంతుని ప్రవర్తనను, ఆ నీతిమంతుని నీతిని, సత్క్రియలను కలిగి ఉండటయే దేవుని నీతి మన ఎడల నిలిచి ఉండినప్పుడు దేవుడు మనకు అనుగ్రహించిన ఆయన నీతి ద్వారా మనం కలిగి ఉన్న క్రియల నుండి మహిమ పొందును. అనగా మన సత్క్రియల ద్వారా ఆ పరమ తండ్రి పరమాత్ముడు మహిమ పొందుతాడు. ఇదే ఫలించటం అని మన ప్రియుడైన యేసుక్రీస్తు మనకి ఉపదేశించి ఉన్నారు. అయితే నేను ఈ సందర్భంలో వివరిస్తూ ఒక మాటను వాడాను, అది మన అని. మన అంటే ఈ వచనములో అనగా దావీదు వ్రాసిన ఈ కీర్తనలోని ఈ వచనములో యథార్థ హృదయుల ఎడల అని చూస్తున్నాము. యథార్థ హృదయులు ఎవరు, వారి లక్షణాలు, వారిని గూర్చిన విషయాలు మనం రేపటి శుభోదయంలో చూద్దాం. ఈరోజు నీ నీతి అని మనం నేర్చుకొనుచున్నాము. దేవుని నీతి, దేవుని సత్యము ఆయన సింహాసనమునకు మూల స్తంభాలు. దేవుని సింహాసనము నీతి సింహాసనము. ఆ సింహాసనము మీద కూర్చుండి తీర్పు తీర్చును. మనుషుల నీతి వేరు, దేవుని నీతి వేరు. ఎవరైనా నీతి క్రియలు కలిగి ఉంటే అది వారి నీతిగా భావించకూడదు. దేవుని నీతి ద్వారా కలిగి ఉన్నామే గాని ఇది మా నీతి కాదు, మేము అసలు నీతిమంతులమే కాదు అనే ఆలోచనతో దేవుని నీతి ద్వారా జరిగించు క్రియలు ఆయనకు మహిమను ఆపాదించును. దేవునికి మహిమ కలిగించని పనులైనను సేవా కార్యక్రమాలైనను ఆ వ్యక్తి తన స్వప్రయోజనము కొరకే చేయుట వలన గర్వాంధుడై నాశనమగునని మునుపటి దినముల క్రిందట మనం నేర్చుకొని ఉన్నాము. దేవుని నీతి దేవునికి మహిమను తీసుకొని వచ్చిద్ది. అది పాపి అయిన మానవుని ద్వారా తీసుకొని రావటం ఇది గొప్ప అద్భుతం. దేవునికి సమస్తము సాధ్యము కదా. ఎవరినైనా మార్చి ఆయన మహిమ కొరకు లోకములో నిలబెట్టుకుంటాడు. కాబట్టి మనం కలిగి ఉండే నీతి క్రియల ద్వారా దేవునికే సమస్త మహిమ కలగాలి. రేపటి దినాన యథార్థవంతుల ఎడల అనే ఆహారాన్ని పొందుదము. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ దినము మీ కృపగల హస్తాలకి అప్పగిస్తున్నాము. మీ కృపలో మమ్మల్ని ఏలుబడి చేయండి. యథార్థ హృదయ ఎడల నీ నీతి ఎడతెగక నిలుపుచున్నట్లు మా మీద ఉంచి నడిపించమని, ఈ దినము మీ చిత్తములో మేమేం చేయాలని ఉన్నదో ఆ ప్రకారంగా మాకు తోడుగా ఉండి నడిపించమని యేసుక్రీస్తు అత్యున్నతమైన నామములో ప్రార్థించి పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలము మనకు తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. Prabhupada సేవలో Pastor Uma Joshua.